Praise the Lord. యెరుషలేము ప్రార్థన మందిరము. ఈరోజు దేవుని వాక్యం. ఆ శిశువునకు సున్నతి చేయవలసిన 8వ దినము వచ్చినప్పుడు గర్భమందాయన పడకమునుపు దేవదూత చేత పెట్టబడిన యేసు అను పేరు వారు ఆయనకు పెట్టిరి. లూకా సువార్త 2వ అధ్యాయం 21వ వచనం. సంఘ కాపరులు N.డేవిడ్ రాజు దీవెన. God bless you all. క్రీస్తు నేడు పుట్టెను, హల్లెలూయా. Merry Christmas, happy Christmas, happy Christmas, merry Christmas, merry Christmas, happy Christmas. సర్వోన్నత స్థలములలో దేవునికే మహిమ.